Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే చికెన్ కర్రీ బిర్యానీ అండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేషన్ చేసుకోవాలండి. చికెన్ శుభ్రం చేసి పెట్టుకున్నాను. అందులోకి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, తగినంత కారం వేసుకోవాలండి. కారం స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం గరం మసాలా పొడి వేసానండి. తర్వాత హోల్ గరం మసాలా ఇక్కడ చూపించినవి వేసాను. ఇవన్నీ వేసాక బిర్యానీ ఆకు, ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. 2 స్పూన్స్ వేసాను. ఇప్పుడు కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసానండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు 1 కప్పు కలిపి పెట్టుకున్న పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్కి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టాలి. చేత్తో ఒక 5 నిమిషాల పాటు కూడా కలుపుకోవాలండి. అప్పుడే మనకి చికెన్కి ఫ్లేవర్స్ బాగా పడతాయి. ఇలా కలుపుకున్నాక మనం చికెన్ మ్యారినేషన్ చేసుకోవాలండి మూత పెట్టుకుని. ఈ చికెన్ కర్రీ బిర్యానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా కలుపుకున్నాక కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ కలిపానండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక గంట పాటు కూడా మ్యారినేషన్ అవ్వాలండి. లేదంటే కొంచెం ఎక్కువసేపు చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం బిర్యానీ రైస్ వండుకోవాలండి. నేను ఒక గిన్నెలో వాటర్ తీసుకుని పెట్టుకున్నాను. అలాగే బాస్మతి రైస్ని వాష్ చేసి ఒక అరగంట ముందు నానబెట్టానండి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. 4 లవంగాలు, 2 ఇలాచి, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసానండి. కొంచెం స్పైసెస్ తక్కువగా వేసాను, ఎండాకాలం కదండి. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసాను. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు, అలాగే నిమ్మరసం వేసానండి. నిమ్మరసం వేయడం వల్ల మనకి బిర్యానీ రైస్ పొడి పొడిగా వస్తుంది. నిమ్మరసం ఒక చెక్క వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రైస్కి తగినంత వేసుకోవాలండి. గరం మసాలా పొడి వేసాను. మాది హోమ్ మేడ్ అండి. మీకు గరం మసాలా పొడి వీడియో కావాలంటే కామెంట్స్లో తెలియజేయండి. ఒకసారి కలుపుకున్నాక కొంచెం ఆయిల్ వేసానండి. ఆయిల్ వేయడం వల్ల కూడా మనకి రైస్ పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. రైస్ వేడయ్యాక వేసుకోవాలండి. రైస్ వేసాక ఉడికించుకోవాలి. బాస్మతి రైస్ ఒక 60% వరకు ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడకాలి.
ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా వాటర్ సపరేట్ చేసి రైస్ని సపరేట్ చేస్తున్నానండి. మనం రైస్ ఉడికేటప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని, సరిపోకపోతే ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే రైస్ ఇలా సపరేట్ చేసాను. చికెన్ కూడా ఒక గంట పాటు మ్యారినేషన్ అయిపోయిందండి. మూత తీసిన వెంటనే మంచి స్మెల్ వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. చికెన్ని 40% వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించాలండి. ఇలా చికెన్ ఉడికించడం వల్ల మనకి పీసెస్ బాగా కుక్ అవుతాయండి. అది ఉడికించకుండా దమ్ చేస్తే మనకి ఒక్కొక్కసారి పీసెస్ సరిగ్గా ఉడకవు. హైలో పెడితే వాటర్ ఎగిరిపోతుందండి. అందుకే సిమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలి. చికెన్ ఇలా 40% ఉడికాక ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలండి. బిర్యానీ రైస్ అంతా కూడా వేసుకుని తర్వాత పైనుంచి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసానండి. ఈ బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ కంపల్సరీ ఉండాలండి, అవి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పైనుంచి కొంచెం పుదీనా కొత్తిమీర వేసానండి. ఈ చికెన్ కర్రీ బిర్యానీ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని 40 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. పైన ఏదైనా బరువు పెట్టుకోవాలండి. మూత పైన బరువు పెట్టి 40 నిమిషాల వరకు దమ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి తర్వాత 10 నిమిషాల వరకు మూత తీయకూడదండి. నేను 10 నిమిషాల తర్వాత మూత తీసాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా పర్ఫెక్ట్గా ఉడికిందండి. రైస్ చూపిస్తున్నానండి, చాలా పొడి పొడిగా వచ్చింది. మనం నిమ్మరసం ఆయిల్ వేసాం కదండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. సేమ్ హోటల్లో బిర్యానీ టేస్ట్ ఎలా ఉంటుందో దీని టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మనకి tasty chicken curry biryani ready అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.